మద్యపానము కొట్టువాడుగా ఉండకూడదు, త్రాగుబోతుగా ఉండకూడదు. సోదరి సోదరుడా, సంఘం వెలుపల మంచి సాక్ష్యము పొందుకుని వాడై ఉండాలి, ఇంటిని ఏలువాడై ఉండాలి. అది విశ్వాసి కావచ్చు, అధ్యక్షుడు కావచ్చు, పరిచారకుడు కావచ్చు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, నీవు ఇంటిని ఏలని వాడువైతే సంఘములో వచ్చి సంఘాన్ని ఎలా ఏలుబడి చేయగలవు? సంఘములో ఎలా పరిచర్య చేయగలవు? ఈనాడు చాలామంది గమనించండి, ఇంటిని ఏలుట అంటే దాని యొక్క అర్థం ఏమిటి? రే నువ్వు కూర్చో అంటే కూర్చోవటం, లే నువ్వు లేమంటే లేయటమా? సంఘ ఇంటిని ఏలుబడి చేయటం అంటే భార్యను కూర్చోమంటే నువ్వు కూర్చో, ఏమే కూర్చో, లే, ఇదే ఇంటిని ఏలుబడి చేయటం అంటే. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఇంటిని ఏలుబడి చేయటం అంటే తన ఇంటి వారిని రక్షించుకుని వాడినై ఉండాలి. నీ భార్య రక్షించబడిన వారిదై ఆ రక్షించబడినదై ఉండాలి. నీ పిల్లలు రక్షించబడినదై ఉండాలి.